హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. మీరు చూస్తున్నది ఒక అందమైన షో చెట్టు. ఇది ఇంటి ముందల అందరూ స్టైల్గా షోగా పెంచుకుంటారు. ఈ మొక్క పేరు ఏందో నాకైతే తెలియదు ఫ్రెండ్స్, మీకేమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. ఈ మొక్కను మీరు చూస్తున్నారు కదా, ఈ మొక్కను మేమైతే చిన్నప్పుడైతే కాగడ్డ మొక్క అని అనేది. కాగడ్డలు అవుతూ ఉంటాయి కొంతమందికి సమ్మర్లో. మనం మామిడికాయ కనుక తిన్నప్పుడు ఇలా బుగ్గ మీద, ఇలా బ్యాక్ మీద, ఈ బ్యాక్ మీద మనం కూర్చుంటాం కదా, వేడికి అలా అవుతూ ఉంటాయి. వేడి ఎలా తీస్తుంటుంది ఇట్లా నుదుటి మీద, ఇట్లా చెంపలకి ఇట్లా అవుతూ ఉంటాయి అన్నమాట కాగడ్డలు. ఆ కాగడ్డలు అయినప్పుడు ఈ ఆకును వేడి చేసి ఆ కాగడ్డల మీద పెడితే ఆ కాగడ్డలు అనేవి చాలా త్వరగా తగ్గిపోతాయి అని చెప్పేసి వీటిని కాగడ్డ ఆకు అని అంటారు. అది మాత్రమే నాకు తెలుసు, కానీ దీని అసలు పేరు ఏందో నాకైతే తెలియదు. ఈ మొక్కను నేను రెండు రకాలుగా చూశాను. మీరు ఇప్పటిదాకా చూస్తున్న ఈ మొక్క గ్రీన్ కలర్లో ఉంది ఆకులు. మళ్ళీ నెక్స్ట్ మీరు ఇప్పుడే చూడండి, ఇంకో వైట్ కలర్లో ఉంటుంది ఆకు అంతా ఏదో డిజైన్ డిజైన్గా ఉన్నట్టుగా ఉంటుంది. ఇదిగో చూడండి మారిపోయింది. అదేం ప్యూర్ గ్రీన్లో ఉంది ఆకు. సేమ్ అదే మొక్క ఇది, కాకపోతే దీని ఆకులు వెరైటీగా ఉన్నాయి అన్నట్టు, తెల్ల తెల్లగా లైట్ గ్రీన్లో ఉన్నాయి, తెలుపు రంగు ఆడాడ అద్దినట్టుగా ఉంది. అదేమో ప్యూర్ గ్రీన్గా చాలా తిక్కుగా మందంగా ఉందన్నమాట. చాలా వెరైటీగా ఉన్నాయి ఈ మొక్క. మీకు ఏమైనా తెలుసా ఈ మొక్కను మీరు ఇంకా ఏ విధంగా వాడతారు? మీ దగ్గర ఈ మొక్కని ఏం పేరుతో పిలుస్తారో తెలియదు, కానీ నాకు తెలిసినంత వరకు అయితే ఈ మొక్కనైతే మేమైతే అలా ఉపయోగించే వాళ్ళం, అలా అని చెప్పి పిలిచేవాళ్ళం. చూడండి ఈ మొక్క చాలా అందంగా ఉంది కదా, ఇంటి ముందర పెంచుకోవచ్చు ఈ మొక్కని. ఈ ఆకు చూడడానికి ముడతపడినట్టుగా తెల్ల తెల్లగా పల్ల పల్లగా లైట్ గ్రీన్గా ఇలా ఉండిపోయిందనమాట. ఇంతకుముందు మీరు చూసింది అది థిక్ గ్రీన్ కలర్లో ఉన్న మొక్క. సేమ్ మొక్క కాకపోతే రెండు రకాలుగా ఉంది.